G-News మార్పు ఆరంభమైంది. రెండు వేల ఇరవై మూడు జనవరి పదమూడున ప్రపంచవ్యాప్తంగా విడుదలై సంచలన విజయాల్ని నమోదు చేసిన సినిమా valteru veerayya. megastar chiranjeevi నూట యాభై నాలుగవ చిత్రంగా విడుదలై ఆనాటి నుండి శత దినోత్సవం, సిల్వర్ జూబ్లీలు ఘనంగా జరుపుకొని రెండు వేల ఇరవై నాలుగు జనవరి పన్నెండవ తేదీకి మూడు వందల అరవై ఐదు రోజుల గోల్డెన్ జూబ్లీకి పరుగులు తీస్తోంది. ఈ దిగ్విజయ సంబరాన్ని వేడుకగా జరుపుకునేందుకు అఖిల భారత చిరంజీవి యువత, రాష్ట్ర చిరంజీవి యువత, కృష్ణా జిల్లా చిరంజీవి యువత, విజయవాడ చిరంజీవి యువత సంయుక్తంగా ఒక సమావేశాన్ని నిర్వహించారు. గాంధీనగర్లోని G-News స్టూడియోలో జరిగిన ఈ సమావేశంలో జనవరి తొమ్మిదవ తేదీన valteru veerayya చిత్ర గోల్డెన్ జూబ్లీ వేడుకను అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు కార్యాచరణ ప్రణాళికను చర్చించారు. కృష్ణా జిల్లా అవనిగడ్డలోని రామకృష్ణ థియేటర్ ఆవరణలో జరగనున్న ఈ కార్యక్రమాన్ని నభూతో నభవిష్యత్ అనే విధంగా జరిగేందుకు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుండి భారీ సంఖ్యలో చిరంజీవి యువత ఈ వేడుకలకు హాజరు కానున్నారు.
తరాలు మారినా యుగాలు మారినా తరగని మెగాస్టార్ ప్రభంజనం. రెండు వేల ఇరవై మూడు జనవరి పదమూడవ తారీఖున విడుదలైనటువంటి మా ఆరాధ్య దైవం మా అన్నయ్య megastar chiranjeevi గారు నటించిన valteru veerayya చిత్రం సంవత్సరం కాలం పాటు అవనిగడ్డ థియేటర్లో ప్రదర్శించుకున్న సందర్భంగా ఈ రోజున విజయవాడ చిరంజీవి ఆధ్వర్యంలో విజయవాడ నగరంలో ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం జనవరి తొమ్మిదవ తారీఖు జరగబోయే valteru veerayya సంవత్సరపు వేడుకలను అంగరంగ వైభవంగా చేయాలని చెప్పి విజయవాడ చిరంజీవిత, కృష్ణా జిల్లా చిరంజీవిత, రాష్ట్ర చిరంజీవిత, అఖిల భారత చిరంజీవిత వ్యవస్థాపక అధ్యక్షులు స్వామినాయుడు గారి ఆదేశం ప్రకారం ఆ కార్యక్రమాలు ఎలా నిర్వహించాలని చెప్పి ఈ రోజున ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవటం, తొలి సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రేపు జనవరి తొమ్మిదవ తారీఖు జరగబోయేటువంటి ఈ కార్యక్రమంలో ఇప్పటికే సినీ నిర్మాతలు, దర్శకులతో పాటు మెగా ఫ్యామిలీ సంబంధించినటువంటి హీరోలు కూడా వస్తానికి సంసిద్ధం వ్యక్తం చేశారు. కాబట్టి ఆ రోజున జరగబోయేటువంటి కార్యక్రమం ఏ విధంగా నభూతో నా భవిష్యత్ అన్న విధంగా ఏ విధంగా చేయాలన్న ఉద్దేశంతో ఈ రోజున తొలి సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎక్కువగా మేము ఈ సమావేశాలు ఏర్పాటు చేసుకొని ఈ చిత్రం యొక్క సంవత్సరపు వేడుకల్ని అంగరంగ వైభవంగా చేస్తామని చెప్పి ఈ ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
ప్రపంచం గర్వించదగ్గ నటులు megastar chiranjeevi గారు. ఆయన సుదీర్ఘ సినీ చరిత్రలో ఎన్నో రికార్డులు సృష్టించారు. తొమ్మిది ఇండస్ట్రీ హిట్లు కలిగిన ఏకైక నటులు megastar chiranjeevi గారు. అటువంటి ఎన్నో రికార్డులు సాధించిన megastar chiranjeevi గారు ఈ రోజున ఈ వయసులో ఇన్ని సినిమాలు చేసిన తర్వాత సరికొత్త రికార్డు సృష్టించారు. అదేంటంటే ఒకే valteru veerayya సినిమా. ఈ రోజున సినీ పరిశ్రమ పరిస్థితి ఎలా ఉంది? ప్రతి సినిమా థియేటర్లు మూసేసి రైసు మిల్లులుగాను కళ్యాణ మండపాలుగా మార్చేసుకునే పరిస్థితి ఏర్పడింది. అటువంటి సమయంలో ఒక మూడు వందల అరవై ఐదు రోజులు ఒక సంవత్సరం ప్రదర్శించబడి గోల్డెన్ జూబ్లీ జరుపుకోవటం అంటే అది మామూలు విషయం కాదు. అందులోనూ మా కృష్ణా జిల్లాలో జరుపుకోవటం మాకు ఎంతో గర్వకారణంగా ఉంది. ఈ దీన్ని సహకరించిన యావత్ చిరంజీవి అభిమానులకి నా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇలా సినిమా గోల్డెన్ జూబ్లీ జరుపుకుంటుంది, ఇంత దిగ్విజయంగా ప్రదర్శింపబడిందని చెప్పి మేము ఈ డైరెక్టర్ గారికి మరియు నిర్మాతలకి ఆహ్వానించడానికి మేము వెళ్ళాం. వాళ్ళందరూ చాలా ఆనందపడి valteru veerayya నటీనటులు మరియు డైరెక్టర్లు అందరూ కూడా వస్తానికి సంసిద్ధం వ్యక్తం చేశారు. గోల్డెన్ జూబ్లీ వేడుకను అవనిగడ్డలో ఘన విజయం చేకూర్చేలాగా చేయటానికి మేము ఇక్కడ పెద్దలు కృష్ణప్రసాద్ గారు మరియు సుగుణ్ బాబు గారు, అలాగే రాకేష్ నాథ్ విజయవాడ చిరంజీవి యువత ప్రెసిడెంట్, వీళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ ఒక చిన్న సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. కార్యాచరణ ఎలా చేయాలి ఏంటి అనే దాని గురించి. దీని తదుపరి కార్యాచరణ యావత్ జిల్లా అభిమానుల్ని అలాగే రాష్ట్ర అభిమానులు కలుపుకుని వెళుతూ ఈ దీన్ని దిగ్విజయంగా ఘన విజయం చే చేకూర్చాలని కోరుకుంటూ రేపు తదుపరి సమావేశాలు ఏర్పాటు చేసుకుంటాము అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో అఖిల భారత చిరంజీవి యువత ఉపాధ్యక్షులు సోడిశెట్టి కృష్ణప్రసాద్, లకనం శ్యాంప్రసాద్, రాష్ట్ర చిరంజీవి యువత ఉపాధ్యక్షులు ఈ సుగుణబాబు, విజయవాడ చిరంజీవి యువత అధ్యక్షులు కె రాకేష్, బందరు చిరంజీవి యువత అధ్యక్షులు దారపురెడ్డి శ్రీరామ్, అవనిగడ్డ చిరంజీవి యువత నాయకులు ఏ తారక్ మస్తాన్, పివి ప్రసాద్, విజయవాడ పశ్చిమ చిరంజీవి యువత అధ్యక్షులు ఎస్కే మధుమస్తాన్, గుడివాడ చిరంజీవి యువత నాయకులు కందుల రవి, కూచిపూడి చిరంజీవి యువత నాయకులు పూర్ణచంద్రరావు, తెలుగు వంశీ, చాణుక్య తదితరులు పాల్గొన్నారు. G-News మార్పు ఆరంభమైంది.